హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Neeha creations. నేను ఈరోజు వీడియోలో మీకు శ్యామలమ్మ పండగ మెయిన్ అంటే పండగ 4 రోజులు అని చెప్పాను కదండి. పండగ మెయిన్ పండగ రోజు ఎలా ఉంది అనేది అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. మొత్తం అయితే కాదండి, సిరిమానోత్సవం మాత్రమే చూపిస్తాను. ఓకే, చూడండి, ఇది ఎంట్రన్స్. దీని తర్వాత మొత్తం లైటింగ్ అయితే మెయిన్ రోడ్లో ఎలా ఉందండి. మేమైతే ఫ్యామిలీతో వెళ్ళాం కాబట్టి ఏంటంటే మొత్తం అన్నీ అయితే కవర్ చేయలేదు. నేను కూడా చాలా వరకు ఇలా ఫోన్లోనే ఇన్స్టా, యూట్యూబ్లో చూశానండి. నేనైతే చూసింది సిరిమానోత్సవం కాబట్టి నేను అదైతే వీడియో తీశాను. కాకపోతే అప్పుడే అప్లోడ్ చేయలేదు, కొంచెం చుట్టాలు బిజీ బిజీ వలన. నేనైతే 2 డేస్ తర్వాత అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, లైటింగ్ అయితే చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. పండుగ రోజు అయితే లైటింగ్ కూడా సిటీ మొత్తం ఏమి ఉండదండి, చాలా వరకు లైట్ అయితే ఏమి ఉండదు. ఇదైతే మెయిన్ రోడ్డు. దీని తర్వాత వచ్చేసి సిరిమాను చూపిస్తాను మీకు ఇప్పుడు. చూస్తున్నారు కదా, ఇది రథం. ఆల్రెడీ రథం అంతా అయిపోయిందండి. మేము వెళ్ళేసరికి కొంచెం చాలా వరకు చీకటి పడే అలా అయ్యిందనమాట. జనం అయితే చాలా ఎక్కువ ఉన్నారు, పిల్లలతో అయితే చాలా ఇబ్బంది అయింది. చూస్తున్నారు కదా, అక్కడ చూడండి, కింద ఆల్రెడీ రథం తిరుగుతారు కదండి, వాళ్ళు దిగి కింద నిల్చొని ఉన్నారు. చూసారు కదా, రెడ్ శారీ అలా. దీని తర్వాత దీని వెనక్కే సిరిమాను ఉంది, చూస్తున్నారు కదా. అలాగా నేనైతే పండగని చాలా సింపుల్గా చూపిద్దాం అనుకున్నాను. 2 డేస్ ముందే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదండి. చూడండి, అలా చీకటి అయిందని చెప్పాను కదా కొంచెం, అందుకనే అలా ఉంది. ఇది బ్యాక్ నుంచి నడుస్తూ వెనక నుంచి వచ్చి తీసానండి. ఇదని చూస్తున్నారు కదా, చూడండి పైన అందరూ ఫోన్లతో అయితే వీడియోస్ తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, భక్తులు అస్సలు ఖాళీ అయితే లేదండి. ఎంత జనం ఉన్నారంటే అసలు మాటలో చెప్పలేను. నేనైతే ఆ క్లౌడ్ని అయితే వీడియో తీయలేదు, అంత ఓపిక కూడా ఆ టైంలో లేదు. మీకు చూపిద్దామనే ఉద్దేశంతో చాలా కష్టం మీద ఈ వీడియో అయితే నేను షూట్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, అక్కడ అందరూ చీరలు, అరటిపళ్ళు అవంతా అమ్మవారికి ఇవ్వటం కోసం పైకి వేస్తూ ఉంటారండి. కొంచెం మనం చూస్తుంటే మనకు అర్థమవుద్ది. చూస్తున్నారు కదా, అలా అందరూ ఫోన్లు అయితే అందరూ బిజీ బిజీ. కాకపోతే క్లౌడ్ అయితే ఒకలా అయితే లేదండి. మరి ఇంకా చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అయితే అసలు పండుగలోకి వెళ్ళటం అనేది జరగదు. కొన్ని కారణాలతో పండుగ 15 సంవత్సరాలకి అలా జరుగుతుంది. 2010లో అయ్యిందండి ఫస్ట్. చూసారు కదా, మేము అది సిరిమానోత్సవం అంతా కంప్లీట్ చేసుకొని వెనక్కి అయితే వచ్చాం. పండుగ అంటే ఆటోమేటిక్గా అన్నీ ఉంటాయి కదా. చూసారు కదా, మా నేహకైతే ఇక్కడ కావాలంట కిచెన్ సామాన్లు కావాలి, నాకు ఏం కావాలో అవే కొనండి మీరు అని చెప్పింది. స్వరూప్ అయితే వాళ్ళ మామయ్యలతో ఫ్లూట్ అవంతా కొనిపించుకున్నాడు.
తనకి ఏం కావాలో సెలెక్ట్ చేసుకుంటుంది, అందుకని మీకు చూపిస్తున్నాను చూడండి ఏమేమి చూపిస్తుంది. తను చూపించిన ప్రతిదీ తనకు కావాలన్నమాట. వేరే టాయ్స్ అవి ఏం చూపించినా ఏం అవసరం లేదనిందండి. చూడండి సెలెక్ట్ చేసుకుంటుంది ఏం కావాలని. ఓకేనే, మీరు కూడా మాతో కలిసి పండుగ అయితే చూస్తున్నారు కదండి. పండగ అంటే బొమ్మలే ఇంకా. ఓకే, ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you so much. Bye bye.